మునగాకులో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. మనందరికీ మునక్కాయలు తెలుసు. మునక్కాయలు మనం రకరకాలుగా వండుకొని తింటూ ఉంటాము. కానీ మునక్కాయల కన్నా మునగాకు అద్భుతమైన ఫలితం ఇస్తుంది. అన్ని పండ్లలో ఎక్కువ వాల్యూస్ ఉన్న పండు ఖర్జూరం అని ఎలా చెప్పుకుంటామో అన్ని ఆకులలో మునగాకు అంత అద్భుతమైనది. స్త్రీలకు మాత్రం అద్భుతమైన వరంలా చెప్పుకోవచ్చు. గైనిక్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఇది తినడం వలన సాల్వ్ అవుతాయి. ఈ మునగాకును ఏదో ఒక విధంగా ఆహారంలో వారానికి రెండు సార్లు తీసుకోవడం వలన మన శరీరానికి ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్తాను వినండి. కళ్ళ సమస్యలు, చర్మ వ్యాధులు, డయాబెటీస్, అనీమియా, హార్ట్, కిడ్నీస్ వీటన్నింటికి మునగాకు చాలా మంచిది. మునగాకులో తొంభై ఆరు పోషక గుణాలు ఉన్నాయి. వీటితో పాటు vitamin A, vitamin C, potassium, calcium లాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ మునగాకులో క్యారెట్ కన్నా పదిహేను శాతం ఎక్కువ విటమిన్ ఏ ఉంటుందని మీకు తెలుసా? ఇంత అద్భుతమైన మునగాకుని మనం ఆహారంలో ఏదో ఒక విధంగా తీసుకోవాలి. అందుకేనండి నేను ఈ రోజు మునగాకు కారపొడి చేశాను. ఇది చాలా టేస్ట్ గా ఉంటుంది. దాంతో పాటు అంతకంటే ఎక్కువ ఆరోగ్యం కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కారం తయారు చేసుకుని తినడం వలన శరీరంలో రక్తం కూడా బాగా పెరుగుతుందండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేను ఇప్పుడు చూపించిన విధంగా అన్ని వన్ బై వన్ వేసుకొని వాటన్నిటిని బాగా వేయించుకొని మిక్సీ పట్టుకునే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.